ఎస్, హరోం హరాతో జూన్ ఫోర్టీన్త్ మన ముందుకు వస్తున్న సుబ్రహ్మణ్యంగా మన ముందుకు వస్తున్న sudheer babu గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఒకసారి మా- మా డైరెక్టర్ చెప్తాడు, అది చెప్పు డోర్ని.
వెట్రివేలు మురుగనుక్కే, వెట్రివేలు మురుగనుక్కే.
ఓకే, అందరికి నమస్కారం. ఫస్ట్లీ ఇవాళ chief guest Adivi Sesh and Vishwak, thank you so much for coming. Adivi Sesh ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఏంటంటే, అందరు యాక్టర్స్కి మంచి సినిమాలు మంచి అవకాశాలు రానప్పుడు తనే I mean script రాసుకోవడం, అక్కడి నుంచి వచ్చి హిట్ల మీద హిట్లు కొట్టడం అంటే is a huge inspiration. తన రా తన తలరాతను తనే రాసుకున్నాడు. He's a big inspiration for me and many actors. And తను నార్మల్గా ఫాలో అయ్యేది, నా ఇండస్ట్రీలో వింటూ ఉంటాను, అంటే ఒక సినిమా ప్రోడక్ట్ రెడీ అయిన తర్వాత జనరల్గా ఫ్రెండ్స్ అందరికీ చూపించి, ఫ్రెండ్స్ కాదు కొద్దిగా ఎక్కువ మందికే చూపించి, ఫ్రెండ్స్ అనే కాకుండా ఇండస్ట్రీలో పెద్దలకి కొద్దిగా బాగా నాలెడ్జ్ అనిపించి కాన్ఫిడెన్స్ ఉన్న ఆ, వాళ్ళ మీద చూపించి తను కూర్చొని ఓకే అందరు ఇన్పుట్స్ తీసుకొని then he decides ఇది అవసరం లేదా అన్నప్పుడు కొంచెం చేంజెస్ చేసి then he'll get a final product. I think that's that's the way we should work అని నా ఫీలింగ్. అంటే సో that అది అది కొద్దిగా నేను ఈ సినిమాలో కూడా కొద్దిగా కొద్దిగా పాటించాను. ఆ, అందుకనే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు అందరూ ఇంత పాజిటివ్గా మాట్లాడడానికి కారణం that's one of the reason I feel. And thank you Vishwak for coming. Vishwak first మేము తను సెవెంటీన్త్ నేను థర్టీ ఫస్ట్ అని చెప్పి అన్నారు. ఒక ఇద్దరం కలిసి ఒక ప్రోగ్రామ్ కూడా చేద్దాం, ప్రమోషన్ రెండు సినిమాలకి ఉపయోగపడుతుందని. కానీ ఉన్నటువంటి థర్టీ ఫస్ట్ వచ్చాడు. కాకపోతే ఫస్ట్లో కొద్దిగా ఏంట్రా అని చెప్పి అనుకున్నాం, కానీ ఆ, తర్వాత మాకు కూడా కొద్దిగా ఏంటంటే ఒక అవుట్పుట్ అవ్వట్లేదు sir, we push to other date. కాకపోతే విశ్వక్ దగ్గర నుంచి ఒకటి ఉంది ఏంటంటే, ఈ రోజుల్లో ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. అంటే ఏదో రిలీజ్ గురించి అని కాదు, జనరల్గా ఇలాంటి ఈవెంట్స్కి రావాలంటే ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు చూస్తున్నారు కదా, థియేటర్స్కి చాలా తక్కువ మంది వస్తూ ఉన్నారు. అలాంటి అలాంటి సమయంలో ఒక హీరో ఇంకో హీరో సపోర్టివ్గా ఉండాలి. And he's one of the best in that. ఎవరు పిలిచినా సరే, ఆ, చిన్న హీరో లేదు పెద్ద హీరో లేదు, అన్నిటికీ అటెండ్ అవుతాడు, అందరికీ సపోర్ట్ ఇస్తాడు. That's a nice quality of his. Thank you Vishwak. Darling ఒక్క నిమిషం కొద్దిగా అక్కడ ఒక్క సెకండ్ చిన్న ఒక్క నిమిషం. సో అండ్ ఈరోజు వచ్చిన అందరు గెస్ట్కి అండ్ వీడియో బైట్స్ పంపించారు uh, రాలేకపోతున్నందుకు uh, గోపిచంద్, సందీప్ అండ్ వచ్చిన మారుతి గారికి, అదర్ డిస్ట్రిబ్యూటర్స్కి, శశి గారికి and everybody who have come here as guest, thank you so much.
నాకు ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత మా నాన్నగారు మా అమ్మగారు వచ్చారు. అంటే మా నాన్నగారు మా అమ్మగారు అయినా వచ్చారు, కానీ మా నాన్నగారు ఎప్పుడు రాలేదు ఇప్పుడు దాకా. First time he's here for a pre release event. ఒక ఈవెంట్, సినిమాకి సంబంధించిన ఈవెంట్కి ఆయన ఫస్ట్ టైం వస్తున్నారు. సినిమాలు కుదిరితే కనుక ఖాళీగా ఉంటే థియేటర్లో చూస్తారు, లేకపోతే తర్వాత ఎప్పుడైనా చూస్తూ ఉంటారు. And he's come for the right film, అది నాకు తెలుస్తుంది. అండ్ నేను జనరల్గా స్టేజ్ మీద చాలా తక్కువ మాట్లాడతాను, కానీ ఇవాళ కొద్దిగా ఎక్కువ ఎక్కువగా మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. డార్లింగ్ ఇది ఒక్కసారి పట్టుకో మైక్.
ఏయ్! ఏయ్!
వద్దులే మరి, నాన్నగారు ఎక్కడ ఉన్నారు. సో ఓకే, ఇలా పట్టుకుందాం. ఏం లేదు, ఎక్కడి నుంచి మొదలెట్టినా ఎలా ఫీల్ అవుతున్నాను గురించి. మహేష్ బాబు సినిమాలో బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంది, ఇది కూడా వదిలేద్దాం కొంచెంసేపు. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే లెవెన్త్ మైల్ గేమ్ చేయమని చెప్పి, కానీ నేను లెవెన్త్ మైల్ గేమ్ చేయలేదు, ట్వెల్త్ మైల్ గురి పట్టాను, కొట్టాను. అంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్న దాని గురించి లేకపోతే ఇలా చూస్తున్న వాళ్ళు కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ అని ఫీల్ అవ్వచ్చు, కానీ ఒక సాలిడ్ సినిమా తీసిన తర్వాత, ఆ అవుట్పుట్ చూసిన తర్వాత, ఎంతోమందికి షోలు వేసిన తర్వాత, వాళ్ళు ఇచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, ఆ నమ్మకంతో మాట్లాడుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. అండ్ ఇందాక చెప్తున్నట్టుగా ప్రతి క్రాఫ్ట్ని ఈ ఫ్రేమ్కి ఇది సరిపోతుందా, ఇట్లా అప్రోచ్ అవ్వలేదు అసలు. అంటే ఎట్లా అంటే ఈ సీన్ ఎలా తీస్తే పగిలిపోద్ది, ఈ ఫ్రేమ్ ఎలా చూపిస్తే పగిలిపోద్ది, అలాంటి అప్రోచ్తో ఈ సినిమా చేసాం. We all pushed our limits. అందుకనే మీ రోజు మా కష్టాన్ని కానీ మా ఎవ్రీ డీటెయిల్ని మీరు ట్రైలర్లో చూస్తున్నారంటే కనుక it's because of the effort of each and every one. Cinema గురించి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. I genuinely believe ఇప్పటి వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి ఒక బ్యాక్ డ్రాప్తో ఏ సినిమా రాలేదు. It's my guarantee. రేపు మీరు సినిమా చూసినప్పుడు మీకు you can feel the same. And okay, చాలామంది చెప్పారు సినిమా గురించి, రేపు మీకు తెలుస్తుంది, మీ ట్రైలర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది మీకు మీకు ఎలాంటి అవుట్పుట్ ఇవ్వబోతు I mean ఎలాంటి అవుట్పుట్లో తీ సినిమా తీసాము, రేపు మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. సో జూన్ ఫోర్టీన్త్న please do watch it in theatres. And సూపర్ స్టార్ కృష్ణ గారు నా మావయ్య, నా హీరో, నా సూపర్ స్టార్. అంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకి సినిమా రిలీజ్ బిఫోర్ కానీ ఎప్పుడైనా సినిమా చూపిస్తున్నప్పుడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాను. ఇంతకుముందు సినిమాలు చూపించిన ప్రతి ఒక్కసారి నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఇది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, మాయా మీరు కోరుకున్న సినిమా, మీరు నన్ను ఒక క్యారెక్టర్లో ఎలాంటి అయితే చూద్దాం అనుకున్నా అలాంటి సినిమా ఇది అని అసలు చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను. I wish, I mean I so badly wanted to show this film to him, but sadly ఇప్పుడు ఏదో I mean you have to move on, ఇంకేం చేస్తాం. బట్ I'm sure ఆయన ఎక్కడున్నా సరే he'll watch this and he'll bless me thoroughly అని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. అండ్ అట్లాగే ఈ సినిమా డైరెక్టర్ జ్ఞాన్ సాగర్ ఇందాక చెప్తున్నట్టుగా సహరీ సినిమా డైరెక్ట్ చేశాడు. సో కథ నరేట్ చేయడానికి వచ్చినప్పుడు ఏదో లైట్ వెయిన్ లైటర్ వెయిన్ ఒక లవ్ స్టోరీ లాంటి లేకపోతే ఏమైనా చెప్తారు అనుకున్నాను, ఆయన ఒక తుపాకులు పెట్టుకొని వచ్చాడు. And I have to say తన వరల్డ్ ఇలా ఉంటుంది, ఇలా I mean ఇట్లాంటి బట్టలు వేసుకుంటారు, ఇలా మాట్లాడతారు అని చెప్తున్నా నాకు భయం కూడా లేదు. నేను తనతో జర్నీ చేసిన వన్ వీక్లోనే I was very clear. నాకు క్లియర్గా అర్థమైపోయింది నేను ఎలా ఉండాలి, సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఎలా మాట్లాడాలి, అతను ఏమైనా ఒక మాట అంటే కనుక ఎలా రియాక్ట్ అవుతాడు, అతను కొడితే ఎంత గట్టిగా కొడతాడు, ఇవన్నీ నాకు జస్ట్ ఒక వన్ వీక్ జర్నీలో నాకు అర్థం అంత క్లారిటీగా వచ్చి ఉన్నాడు. And thank you Sagar for making such lovely lovely film. అసలు హుమంగస్లీ బిగ్. మీరు రేపు సినిమా చూస్తే ఎక్స్పెక్టేషన్ తెల్ల ఫుల్ ఎక్స్పెక్టేషన్ ఉంది, దాన్ని ఫుల్ దూరం తీసేస్తాడు, అంత అంత బాగా చేశాడు. అండ్ ఈ ఈ సినిమా ప్రొడ్యూసర్స్ సుబ్రహ్మణ్యం గారు అండ్ సుమన్, నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను ఏంటంటే I always believe hero market బట్టి ఇన్వెస్ట్ చేయకూడదు, కథకి కథకు ఉన్న వాల్యూ బట్టి ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఈ కథకు ఫుల్గా జస్టిస్ చేశారు. I don't think anybody else would have done justice to to this story like the way you people have done. I'm sure ఇండస్ట్రీలో ఒక స్ట్రాంగ్ ప్రొడ్యూసర్స్ ఈ సినిమా తర్వాత నిలబడిపోతారు వీళ్ళిద్దరు. I'm hundred percent confident about that. And other technicians, D O P అందరూ చెప్తున్నారు ఇలా ఒక ఫాక్సీ అని పిలుస్తాం దీన్ని, అరవింద్ అని మీ అందరికీ తెలుస్తుంది, బట్ ఫాక్సీ అని మేము జనరల్గా పిలుస్తాను. ఇలా ఒక keep your hand over here like this and like this on my hand on my hand. అరే how do you do promise యార్, say say okay. నీ నా నా నెక్స్ట్ సినిమా సుధీర్ బాబుతోనే చేస్తాను.
సుధీర్ బాబుతోనే చేస్తాను.
ఓకే సరే డన్.
ప్రామిస్ చేస్తాడు ఆయన.
అంటున్నాను darling. I I want you to work with everybody. Vishwak is one terrific performer. I'm sure he'll choose right scripts. తనతో కూడా చేయి, నాతో కూడా చేయి, శేష్తో కూడా చేయి ప్లీజ్.
Done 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 done. జేబులో డబ్బులు ఉంటే ఇచ్చేసేయండి అందరికీ. So and he's done some terrific job. అంటే జనరల్గా I know ప్రతి ఒక్క ప్రొడక్షన్ హౌస్కి తిరిగి, ప్రతి ఒక్క ప్రొడక్షన్ హౌస్ తిరిగి తను, I know how the struggle was initially. I'm sure ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రొడక్షన్ హౌస్లో ఆయన కాల్ చేస్తున్నారు, పొద్దున్న లెగిస్తే ఎవరో ఒకరు ఫోను, ఎవరో ఒక ఆఫీస్కి పిలుస్తున్నారు. So that's how that's how ఆమె అంత డిమాండింగ్ అయిపోయాడు, అంత డిమాండ్లో ఉన్నాడు. అండ్ అండ్ తర్వాత Chetan, oh my man, oh mad, అసలు చెప్తున్నాను, is one of the biggest pillar of this film. జనరల్గా మనం వింటూ ఉంటాం హాంటింగ్ మ్యూజిక్, హాంటింగ్ మ్యూజిక్ అని పదం వినిపిస్తూ ఉంటుంది మనకి. అది జనరల్గా మనకి ఒక హారర్ ఫిల్మ్కో ఒక థ్రిల్లర్ ఫిల్మ్కో వింటూ ఉంటాం. కానీ యాక్షన్ డ్రామా ఫిల్మ్లో కూడా ఇలాంటి మాట ఒకటి వినిపించబోతుంది. అంటే ప్రతి ఒక్క సీన్ పండినట్టే. ఒకటి నేను గట్టి చెప్తాను, సినిమా చూసిన తర్వాత తిరిగి వెళ్ళే ప్రతి మగాడు సుబ్రహ్మణ్యంలా ఫీల్ అయిపోతారు. సుబ్రహ్మణ్యంలా కాలర్ ఎగరేస్తే సుబ్రహ్మణ్యంలా ఫీల్ అవుతారు. దానికి ముఖ్య కారణం చేతన్ ఇచ్చిన మ్యూజిక్ అద్దిరిపోద్ది. And without any second thoughts నేను చెప్తున్నాను, త్వరలో పెద్ద పెద్ద హీరోలతో చేస్తాడు. ఇంకా I won't be surprise Mahesh Babu Rajamouli గారు అయిన తర్వాత రమేష్తో చేస్తారు, లేకపోతే ఇంకా పెద్ద హీరోలతో ఇంకా వేరే వేరే హీరోలతో చేస్తారు. నాకు I'm sure, I'm very confident he'll do with big stars also. Thank you so much darling, thank you. And ఈ సినిమా ఆర్ట్ డైరెక్టర్ రాము గారు he's done some terrific job. అంటే మనకి ఇంత ఇంత స్కేల్ ఫిల్మ్ని మౌంట్ చేసేటప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అవుద్ది, but he did in a very comparatively very less cost. So I think and Ramu గారు, thank you so much for doing some excellent work. And తర్వాత ఓకే, you leaving? Okay, చాలా thanks darling, thank you. Oh yeah, sure. And అలాగే ఈ సినిమా కో స్టార్స్ ఫర్గాట్ ఎడిటర్ రవితేజ గారు, అంటే ఎక్సలెంట్గా చేశారు. నేను ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. I I have a strong feeling many films మనం వర్క్ చేస్తాం సార్ డెఫినెట్గా. I'm so comfortable with you. మీరు సమ్ ఆఫ్ the scenes మీరు కట్ చేస్తున్నప్పుడు కూడా some reasoning some of the reasonings you give, I think excellent. మనం డెఫినెట్గా చాలా సినిమాలు చేద్దాం సార్, డౌట్ లేదు. అండ్ ఈ సినిమా కో స్టార్స్ అందరికీ, స్టార్టింగ్ విత్ ఈ సినిమా హీరోయిన్ చాలా స్ట్రాంగ్ రోల్ చేసింది, చాలా గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుద్ది తనకి. She couldn't make it, తనకి ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయంట, ఎగ్జామ్స్ ఉన్నాయంట, so she couldn't make it. And అలాగే సునీల్ గారితో వర్క్ చేశాను, చాలా మీటీ రోల్, చాలా ఫుల్ లెంత్ రోల్ ఉంటుంది ఈ సినిమాలో. And it was lovely working with him. అలాగే rest of the co stars Arjun, Arjuna and Lucky Lakshman గారు అండ్ ఇంకా ఎవ్రీబడి ఇక్కడ ఉన్న అందరికీ thank you sir. So డెఫినెట్గా మనం నెక్స్ట్ ఫాదర్ కాదు, మన ఫ్రెండ్స్లా చేద్దాం సార్, అంత యంగ్గా ఉన్నారు మీరు. అండ్ ఫైనల్గా I want to last but not the least I want thank Mahesh. అంటే ఒక ఈ సినిమా నచ్చి అంటే ఈ ఈ సినిమా ట్రైలర్ చూసి you can see that there is something and he's given that support to this film. నాకు ఒకటైతే అనిపిస్తుంది ఇది చెప్పాలని, but I don't know if I can say it, I say it. Mahesh cinema చేయడానికి, ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి at least two years minimum three years అయినా పట్టొచ్చు. అది ఇప్పుడు నేను ఆ- ఆ- ఆ స్పేస్ నేను పూర్తి చేస్తానని చెప్పి అనట్లేదు, ఎందుకంటే ఏ హీరో వల్ల సాధ్యం కాదు. అంటే ఒక చ- మహేష్ సినిమా ఇచ్చే కిక్కు అలా ప్రతి వేరే ప్రతి ఒక్క హీరో ఎవరు చేయలేరని నా ఫీలింగ్. అంటే కొద్దిగా మందు తాగే వాళ్ళ భాషలో వా- మాట్లాడాలంటే ఒక ఫుల్ బాటిల్ కిక్కు ఇస్తాడు మహేష్. కానీ ఒకటే నేను చెప్తున్నాను, నేను ఫుల్ బాటిల్ ఎంటర్టైన్మెంట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేను, కానీ మహేష్ లెవెల్లో ఒక చిన్న పెగ్ అయితే ఇస్తాను. మహేష్ మహేష్ త్రీ ఇయర్స్ తర్వాత రిలీజ్ అయ్యే లోపల ఎవ్రీ సినిమాతో కొద్ది కొద్ది పెగ్ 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 ఇచ్చి ఫుల్ బాటిల్ ఇస్తాను. ఆ నమ్మకం నాకుంది. And that will that will start with Harom Hara. ఫైనల్గా I just want wind up saying one last word. ఏంటంటే జూన్ ఫోర్త్న ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి. కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆ, గెలిచారు. జూన్ ఫోర్టీన్త్న సుబ్రహ్మణ్యం harom hara నుంచి వస్తున్నాడు, వాడు గెలుస్తాడు. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి చెప్తున్నాను, ఫ్యాన్స్ అందరూ వెనక్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు నా బాడీ లాంగ్వేజ్ ఉంది కదా, ఇలా కాలర్ లేపుకుంటూ ఇలా కాలర్ లేపుకుంటూ వెళ్తారు. ఒకవేళ సూపర్ స్టార్ ఫ్యాన్స్ కాకపోయినా సరే సినిమా చూసి నచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నప్పుడు, సిట్టింగ్ వేసుకుంటూ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు, మా హీరోకి కూడా ఇలాంటి ఒక సినిమా పడితే బాగుందని. అలాంటి సినిమా అవుద్ది. And thank you. June fourteenth Harom Hara, please do watch.
డెఫినెట్గా. అండ్ సుబ్రహ్మణ్యం ఫర్ ఎవర్.
అమ్మ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Yeah, so super star Krishna Mahesh Sena and Sudheer Babu గారి అభిమానులు సో మాల వేస్తున్నారు. అండ్ అలాగే ఆల్ ఇండియా కృష్ణ మహేష్ ప్రజాసేన నుంచి. So thank you so much. And yes, June fourteenth save the date. సుబ్రహ్మణ్యంగా Sudheer Babu గారు మనల్ని అలరించడానికి and super fantastic action emotion.